తల్లి లాంటి సర్కారు రా తమ్ముడా, కదలి రాష్ట్రమంతా కాంతులిచ్చిందిరా చెల్లెలా.
కన్న తల్లి లాంటి సర్కారురా తమ్ముడా, కదలి రాష్ట్రమంతా కాంతులిచ్చిందిరా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించిందిరా చెల్లెలా, మన నేస్తమై అంతటా నడుస్తుందిరా తమ్ముడా.
ఆశీర్వదించిందిరా చెల్లెలా, మన నేస్తమై అంతటా నిలుస్తుందిరా చెల్లెలా.
పల్లె పల్లెల్లోన ప్రాణమై మురిసింది, పేదోళ్ళ బతుకుల్లో పథకాలై వెలిసింది.
కన్న తల్లి లాంటి సర్కారురా తమ్ముడా, కదలి రాష్ట్రమంతా కాంతులిచ్చిందిరా చెల్లెలా.
హస్తము ఆశీర్వదించిందిరా
చెల్లెలా, మన నేస్తమై అంతటా నడుస్తుందిరా చెల్లెలా.
ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, ప్రజలందరి గుండెల్లో నిలిచింది.
ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, ప్రజలందరి గుండెల్లో నిలిచింది.
మహాలక్ష్మి పథకము వచ్చింది, 500కి గ్యాసు బుడ్లిస్తుంది.
మహాలక్ష్మి పథకము వచ్చింది, 500కి గ్యాసు బుడ్లిస్తుంది.
ఇంటింటి మహిళకు 2500 ప్రతి నెల సాయం చెయ్యబోతున్నది.
ప్రతి నెల సాయం చెయ్యబోతున్నది, ప్రతి నెల సాయం చెయ్యబోతున్నది.
అమ్మల అక్కల ప్రతి ఆడ పిల్లల బస్సుల్లో ఉచితంగా తీసుకెళ్తున్నది.
ఉచితంగా తీసుకెళ్తున్నది, బస్సులలో ఉచితంగా తీసుకెళ్తున్నది.
పెండ్లైన ఆడ పెండ్లైన బిడ్డకు అక్షరాల 1,00,000 రూపాయల తులము బంగారం ఇయ్యనుంది.
కన్న తల్లి లాంటి సర్కారురా తమ్ముడా, కదలి రాష్ట్రమంతా కాంతులిచ్చిందిరా చెల్లెలా.
హస్తము ఆశీర్వదిస్తుందిరా చెల్లెలా, మన నేస్తమై అంతటా నిలుస్తుందిరా చెల్లెలా. హస్తము ఆశీర్వదించిందిరా చెల్లెలా, మన నేస్తమై.